హాయ్ అండి, welcome to Jaya creatives. ఈరోజు మా మిద్దె తోటలో గోకరకాయ చెట్లను చూపిస్తున్నాను. ఈ గోకరకాయ చెట్లు చిన్న గ్రో బ్యాగ్లో వేసామండి. ఒక దాంట్లో నాలుగు, ఒక దాంట్లో ఐదు వేసాము. కానీ గోకరకాయలు మాత్రం చాలా వచ్చాయి. ఒక్క చెట్టుకు ఎన్ని గోకరకాయలు వచ్చాయో చూడండి, చక్కగా కాశాయి. నేల మీద గోకరకాయ చెట్లు ఎలా పెరిగాయో ఈ మిద్దె తోటలో కూడా గ్రో బ్యాగ్లు వేసినా అలానే వచ్చాయి. ఈ గ్రో బ్యాగ్లో మనం ఇంట్లో వెళ్ళిన పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు వేసిన తర్వాత మట్టి పొట్టు పోసి ఈ చెట్లను వేసాము. బలంగా వచ్చాయి. ఈ కూరగాయ మొక్కలు బలంగా కావడానికి మేమే ఇంట్లో తయారు చేస్తాము వర్మీ కంపోస్టు. ఇంట్లో వెళ్ళిన కూరగాయలు, పండ్ల తొక్కలు వేసి మేము తయారు చేస్తాం. ఒక నెల రోజులలో వర్మీ కంపోస్టు తయారవుతుంది. ఆ వర్మీ కంపోస్ట్ వేయటాన్ని ఇంత బలంగా ఉన్నాయి. గ్రో బ్యాగ్స్ చూడండి, చిన్నవి వేసినవి, పెద్దవి కూడా కావు. చిన్న వాటిల్లో చాలా బాగా వచ్చాయి. ఈ గోకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు. ఈరోజు గోకరకాయలు ఒక గ్రో బ్యాగ్లో తెంపితేనే సరిపోయేటట్టున్నాయి. ఒక ఐదు చెట్లున్న గ్రో బ్యాగ్లోనే తెంపుతున్నాము గోకరకాయలు. గోకరకాయలు చాలా వెళ్ళేటట్టే ఉంది ఐదు చెట్లకైనా. ఈ తెంపిన తర్వాత చూడాలి, మొత్తం తెంపిన తర్వాత బెండకాయలు కూడా వెళ్తాయి, బెండకాయలు కూడా తెంపాలి. ఈ గోకరకాయలు చెట్లు అంతా మచ్చ వచ్చి ఉండే, ఇది వేప నూనె కొట్టాము, మజ్జిగతో కొట్టాము. చెట్లు అంతకుముందు చీడబట్టి వైట్ కలర్ తోటి ఉండేవి, అంత గ్రీనిష్గా లేకుండా ఉండేది. అంత మచ్చ ఉండటాన అలా కొడితే కాయ కూడా చాలా బాగా వచ్చింది. చెట్లు కూడా పెరిగాయి, ఆకులు కూడా గ్రీన్ కలర్తో మారాయి. అంతకుముందు ఇలా లేవండి. చూడండి ఎన్ని ఉన్నాయో ఒక చెట్టు. ఈ గోకరకాయలు అంత ముదరలేవు, లేతగానే ఉన్నాయండి. ఇప్పుడు తెంపితే ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఇంకో గ్రో బ్యాగ్లో తెంపుతాము. ఈ పెద్ద గోకరకాయలు ఇవి విత్తనాలు మేము చిన్న గోకరకాయ అనుకుని విత్తనాలు తెచ్చి వేసాము. ఈ పెద్ద గోకరకాయ మనం మిద్దె తోటలో పండించుకొని ఫ్రెష్గా తెంపి వండుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి. పాలు పోసి వండుకోవచ్చు, మెంతి కూర వేసి గోకరకాయ వండొచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి హాఫ్ కేజీ వెళ్ళాయి గోకరకాయలు. నిమ్మకాయలు తెంపాము, ఒక మూడు బీరకాయలు వెళ్ళాయి. రౌండ్ వంకాయలు ఒక చెట్టుకు నాలుగే వెళ్ళాయి. పోయినసారి అయితే చాలా వెళ్ళాయండి. ఒక నాలుగైదు చెట్లకే మూడు కేజీలు నాలుగు కేజీలు వెళ్ళాయి పోయినసారి. ఈసారి కొన్నే వెళ్ళాయి.